Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star యాంకర్లలో anchor Anasuya కూడా ఒకరని చెప్పాలి. అయితే అనసూయ గురించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే యాంకర్ అనసూయ బుల్లితెరపైనే కాకుండా వెండితెరపై కూడా మెరుస్తున్నారు. రామ్ చరణ్ నటించిన రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా నటించి మంచి పేరును సంపాదించుకున్నారు అనసూయ. అయితే తాజాగా ఈ అందాల తార తన కుటుంబ సభ్యులతో కలిసి కాశీ యాత్రకు వెళ్లారు. అక్కడ కాశీ మందిరాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఇక వారణాసిలో షాపింగ్ కూడా చేసిన అనసూయ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బనారస్ చీరలు కొనుగోలు చేశారు. అలాగే కాశీ వంటకాలను కూడా రుచి చూశారు. తన కాశీ యాత్రకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు అనసూయ. దీంతో కొద్ది క్షణాల్లోనే అవి వైరల్ అయ్యాయి. ఇక యాంకర్ అనసూయ సినిమాల విషయానికి వస్తే గతేడాది అల్లు అర్జున్ పుష్ప టూలో మరో పవర్ఫుల్ రోల్లో కనిపించారు. దాక్షాయణిగా నటించి మెప్పించారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తో నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాలో కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు అనసూయ. ఇటీవలే ఆమె లుక్కు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం యాంకర్ అనసూయ లేటెస్ట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.